నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
తెలుగు రాష్ట్రాలలో ఎంతో ఆదర అభిమానం పొందుతున్న NSTV యాజమాన్యానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్న ఉత్తరకంచి గ్రామ అర్చకులు. ప్రతి వార్తను ప్రజల ముందుకు ఎప్పటికప్పుడు తక్షణమే ప్రజలకు చేరవేస్తున్న NSTVకి వారి ఆశీర్వాదములు అందజేస్తూ రానున్న రోజుల్లో దినదిన అభివృద్ధి చెందుతూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని పొందాలని అర్చకులు మరియు గ్రామస్తులు ప్రశంసలు.
అన్నీ కూడా 22, 21, 22, 23, 24, 25 ఈ 5 రోజులు కూడా ఈ బయటికి మనం మైకులో చెప్పుకుంటాం, అవి చెప్పుకుంటాం, వారు చెప్తారు, వీరు చెప్తారు, వచ్చిన వాళ్ళు చెప్పుకుంటారు. కానీ ఈ NSTV అనేది మనకి చాటుతోంది. చాటం ఏంటంటే మామూలు చాటం కాదు. ఎలా తెలియాలి? ఇప్పుడు మామూలుగా చెప్పుకోవడం కాదు. ఆ పేపర్ చూస్తే నేను ఇంకోలో ఇంకోలో చూస్తారు, ఆ 10 మంది చూస్తారు. 10 మంది చూడటం వల్ల మీకు అందరికీ పైకి వస్తుంది. అది రావాలంటే మూలంగా నిలబడి దాన్ని ఎంతో కృషి చేసి మనకి ఇచ్చే NSTV వారు ఇచ్చే చక్కటి, ఇది మామూలు మాట కాదమ్మా, ప్రతి దానికి ఏదో ఒక రూపంలో వస్తుంది బయటికి. కానీ ఇక్కడ ఈ క్షేత్రంలో NSTV వారు చేసే సేవ ఇంత అంతని చెప్పలేం. ప్రతి కార్యక్రమానికి పాల్గొని అలాగే చక్కగా కళ్యాణోత్సవం ప్రారంభమైన వెంటనే చక్కగా విశ్వక్సేన పూజ, తర్వాత పుణ్యావచనం, తర్వాత స్వామివారి కళ్యాణానికి ఏ రకంగా కార్యక్రమాలు జరగాలో కళ్యాణం అయ్యేదాకా ఎంతో ఆనందకరంగా భక్తుల ఇంతమంది అని చెప్పడానికి 20 మంది, 30 మంది, 40 మంది వచ్చారని చెప్పడానికి కాదు, చెప్పలేము ఎంతమంది వచ్చారో తెలీదు. వచ్చిన వాళ్ళకి ఇక్కడ జరిగిన సదుపాయాలు ఏమిటి? ఆ భోజనాలు 2000 మంది, ఎక్కడ 40-50 మంది, 10,000 మంది, రెండు కాదు పొరపాటు లెక్కట్లేదు నేను తర్వాత తెలిసింది కాక 10,000 మందికి భోజనాలండి. అన్ని దానాల కన్నా అన్నదానం అనేది చాలా గొప్పది అమ్మా. ఒక పక్క వరుణ దేవుడు కూడా ఇప్పుడు, ఎందుకంటే స్వామివారి కళ్యాణం అంటే ఆయన కూడా చక్కగా ఏం చేశాడు, ఏదో పూలవాన గుర్తించారు తప్ప బాగా ముందు రోజు పడినా ఆ రోజున ఏ రకమైన ఆటంకం లేకుండా చక్కగా నిర్విఘ్నంగా మార్నింగ్ నుంచి రాత్రి 11 గంటల దాకా సాయంత్రం జరిగిన ఎన్నో కార్యక్రమాలు, ఒకటా రెండా మూడా అన్ని రకాలుగా వినోదాన్ని చిన్నపిల్లలు, మిడిల్ ఏజ్ వాళ్ళు, ఆ గ్రూప్ ఎవరో వచ్చారు చక్కగా, వాళ్ళు తిరుమలలో బ్రహ్మోత్సవాల్లో చేసిన దానికన్నా రాత్రి జరిగిన కార్యక్రమం చెప్పలేనంత ఆనందం పొందాం. వచ్చిన వాళ్ళందరూ, వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా మర్చిపోయారు, వాళ్ళని వాళ్ళు మర్చిపోయారు. రావాలంటే ఇప్పటికే తెలుస్తోంది చాలా మందికి. ఎక్కడో అమెరికాలో ఉన్న వాళ్ళు చెప్తున్నారు, ఎక్కడో ఆస్ట్రేలియాలో ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ఏం చెప్తున్నారయ్యా, ఎక్కడండి ఉత్తర కంచె? అసలు ఉత్తర కంచె ఎక్కడుంది ఇది? అన్ని కంచెలు, 6 కంచెలు ఉన్నాయి. అయ్యే కంచె బలానా కంచె బలానా కంచె ఉత్తర కంచె. మరి ఉత్తర కంచె అనే క్షేత్రం ముందు ముందు ఎలా వెళ్ళాలి అంటే ఇక్కడ మీ అందరూ కలిసి చేసే దాన్ని బట్టి పైకి వెళ్తుంది. అంచేత అందరూ కూడా చక్కగా పాల్గొని ముందు జరిగే కార్యక్రమాల్ని ఎంతో ఆనందకరంగా చేసుకుంటూ అమ్మా ఈ NSTV వారి ద్వారా మన అందరికీ తెలియపరచడానికి వారి దగ్గర ఉండి ఈ కార్యక్రమాలని చక్కగా జరిపించారు. అంచేత వాళ్ళందరికీ కూడా ఆ భగవంతుడి పరిపూర్ణ కటాక్షంతో అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో చల్లగా ఉండాలి. అమ్మా జై శ్రీమన్నారాయణ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.